హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 16వ తారీఖు మరి 8వ నెల 2024న తెల్లవారి 7 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరంతూ క్లారిటీగా చూడొచ్చు సోదరులారా. ఈరోజు వరలక్ష్మి అంటేనా వరమహాలక్ష్మి పండగ రోజు ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఆల్ వెహికల్ ఈరోజు ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాను, మీరే క్లారిటీగా చూడండి సోదరులారా. ఫార్చునర్ అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. ఈ వెహికల్ మినిస్టర్ ఉండే వెహికల్. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరంతా క్లారిటీగా చూడండి సోదరులారా. ఈ వెహికల్ మినిస్టర్ ఉండేది, నేను ఓన్కి పెట్టుకున్నా. మరి ఈ వెహికల్ జైలో అంటే ఒక బ్రాండ్, 17 మోడల్ అండి. ఎల్లో బోర్డు, క్వార్టర్ ట్యాక్స్, 17 మోడలు, 4 4 కొత్త టైర్లు ఉన్నాయి, అంటే సీల్ టైర్లు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాకు, పైన క్యారియర్ కూడా ఉంది. చాలామంది చాలా వరకు టూరిజం పోవాలంటారు, మరి శబరిమలకి తోలాలంటారు, మరి తిరుమల కొండపైన మేము బాడిగలు తోలాలంటారు. అటువంటి వారికి ఇటువంటి వెహికల్ తెప్పించానండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3,55,000కే వదిలిపెడతా. 17 మోడల్ అండి, క్వార్టర్ ట్యాక్స్, ఆల్ ఓకేగా ఉన్నాయి పేపర్స్ అన్నీ. మరి అదేవిధంగా డస్టర్ అంటే ఒక బ్రాండ్. మరి చూడండి, ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు, సూపర్గా ఉంది కండిషను. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఈరోజు మన ముందుకు వచ్చాయండి. మరి వరమహాలక్ష్మి పండక్కి ఆఫర్గా నేను వదులుతున్నా, సూపర్గా ఉన్నాయి. అలా వెలుసు 4 4 కొత్త టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్ కానీ, వెహికల్ సూపర్గా ఉందండి కండిషను. అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి చాలామంది చాలా వరకు మళ్ళీ మా car కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది డస్టర్ car. దీని కాస్ట్ ఎంత అంటారా? 3,55,000కు వదులుతానండి. సూపర్గా ఉంది, 13 మోడలు. మరి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి, డబుల్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సూపర్గా ఉంది, కలర్ చూడండి. మరి మీకు ఏమన్నా అత్యవసరం అయితే 2 lakhs, 2.5 finance కూడా ఇస్తారండి. మరి అదేవిధంగా ఎంజాయ్, షెవర్లెట్ ఎంజాయ్ 16 మోడలు, 1,55,000కే వదిలిపెడతానండి. అది కూడా క్వార్టర్ ట్యాక్స్ బండి. మరి ఈ విధంగా ఉంటుంది. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఆల్ వెహికల్ మేము చూపిస్తున్నాము, మీరే చూడండి సోదరులారా. మరి ఈ వెహికల్ ఎంజాయ్ కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. 9 మోడల్ అండి, రెడ్ కలరు. చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. 4 4 కొత్త టైర్లు, మరి ఏసీ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాకు, రిమోటు సూపర్గా ఉందండి. అవుట్లుక్ కానీ మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఈరోజు నా సొంత స్వగృహమునందు అన్నమయ్య జిల్లా మధిర మదనపల్లి తాలూకా నిమ్మనపల్లి మండలంలో ఇక్కడ మా విలేజ్లో సొంత స్వగృహమునందు ఈరోజు వరమహాలక్ష్మి పండక్కి ఇక్కడ వరలక్ష్మి పండక్కి వచ్చి ఇక్కడ ఈ వీడియో తీస్తున్నాము. అదేవిధంగా స్కార్పియో 2008 మోడల్ గల బండి ఈరోజు చూడండి, కేవలం 1,55,000కే వదిలిపెడతాను. డీజిల్ వెహికల్ సూపర్గా ఉందండి. మరి నేను ఈరోజు మా విలేజ్లో మా సొంత స్వగృహానికి వచ్చి ఇక్కడ ఒక వీడియో కొడుతున్నాను. మరి మీరే చూడండి సోదరులరా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, నేను యా యా కార్యక్రమాలు చేస్తున్నది కూడా మీకెంతో ఒక క్లారిటీ వస్తుంది. చూడండి సోదరులరా, మరి మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి మళ్ళీ ఏం చేస్తున్నారంటే కన్నా మళ్ళీ గారు చేసే వర్క్ ఇది అనేసి మీకు అంతూ ఒక క్లారిటీ వస్తుంది. మీరే క్లారిటీగా చదువుకోవచ్చు. మరి చూడండి సోదరులరా, ఇటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంటాము. ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇచ్చేస్తున్నాను. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను నా ఒక్క ధన్యవాదాలు. ఈరోజు మా సొంత స్వగృహం నందు ఈరోజు ఈ వీడియో కూడా తీస్తున్నాము. మా విలేజ్లో ఇక్కడ అమ్మవారు కూడా ఇక్కడ ఉంటారు. ఫ్యామిలీ ఇక్కడ అమ్మ ఒకటే ఉంటుంది. మరి నేను వీక్లీ వన్ డే ఇక్కడ పొలం వద్దకి మరి విలేజ్లోకి వచ్చిపోతుంటాను. మరి ఇక్కడ ఒక బృందావనం, ఒక గార్డెన్ టైప్లో మన విలేజ్లో ఇక్కడ లాస్ట్ డెడ్ ఎండ్ మన ఈ పొలం ఇంటి వద్దనే మేము హౌస్ వద్ద ఈ వీడియో కూడా కొడుతున్నాము. మరి మీకు వెహికల్ కావాల్సింటే గన అయినంత త్వరగా మా ముందుకు వచ్చేసి తీసుకెళ్ళండి సోదరులారా. చాలా రోజులైతే గన ఉండదు వెహికల్. ఇక్కడ ఒక మహాభారత యజ్ఞం అనేది 20 రోజులు 19 రోజులు ఒక యజ్ఞం అనేది జరుగుతుందండి. ఎక్కడెక్కడోళ్ళు భక్తాదులందరూ మళ్ళీ ప్రజలందరూ ఇక్కడికి వచ్చేసి మహాభారతం యజ్ఞముకు ప్రతి సంవత్సరము ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఈ భగవంతుని సన్నిధికి వేలాది మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తుంటారు. నైట్ అంతా నాటకాలు, పగులు హరికథలు కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. అటువంటి పుణ్యస్థానంలో ఈరోజు ఈ వీడియో కొడుతున్నాను. మరి ఆల్ వెహికల్ రేట్లు కూడా చెప్పాము. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో వచ్చి 9 మోడలు, కేవలం 1,25,000కే వదిలిపెడతా. బంపర్ ఆఫర్తో నెంబర్కి ఇవ్వాలండి, నెంబర్కి ఇవ్వాలండి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా జైలో కూడా రేటు చెప్పా, 1,55,000కి 55,000కి ఇస్తామండి. వీళ్ళు మన పిల్లలు చూడండి. అన్నా మల్లెన్న మీరు ఎక్కడ పిలిస్తే ఎక్కడ వస్తామనేసి మన పిల్లలు డ్రైవింగ్కి వస్తారు. నైట్ పగలు నిద్రాగారాలు కూడా వదిలిపెట్టి పిలిచిన తక్షణమే మా వెంటుంటారంటే ఇటువంటి పిల్లలు మా విలేజ్లోనే ఉన్నారు. మరి ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఈరోజు ఈ వీడియో తీస్తున్నాం. 1,55,000కే జైలు వాహనం కూడా ఇస్తున్నాము. అదేవిధంగా డస్టర్ కూడా చెప్పాను, 13 మోడలు, కలర్కి వెళ్ళండి, సూపర్గా ఉంది, అయినంత త్వరగా ఎత్తుకెళ్ళండి. ఈ వెహికల్ ఎంత అంటారా? 3,55,000. రేట్లు గుర్తుపెట్టుకోండి సోదరులారా. అదేవిధంగా జైలో 2017 చూడండి, క్వార్టర్ ట్యాక్స్ 3,55,000కి ఈ వెహికల్ కూడా ఇస్తాను. అదేవిధంగా ఇక్కడ మినిస్టర్ వాహనం కూడా ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులారా, మీరే చూడండి సోదరులారా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనా లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, Punganur road, Boikonda arch, Navodaya ground, Malli Cars MPL 1111. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.